పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుండట. ఏ పలికిన భవహరమగునట, పలికెద వేరుండు గాథ పలుకగనేలా రామా.
నిగమములు వేయు చదివిన సుగమంబులుగావు ముక్తి సుభగత్వంబుల్ సుగమంబు భాగవతమను నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధా. ఓ శౌనక మహర్షి, ఈ సృష్టిలో అన్నిటికన్నా గొప్పవి వేదాలు. అవి పరమాత్మకు సంబంధించిన జ్ఞానాన్ని భద్రంగా పెట్టి ఇస్తాయి. కానీ ముక్తిని మాత్రం అందించలేవు. ఎందుకంటే వేదాలను వేల కొలదిగా చదివినా తేలికగా అందని ముక్తి భాగవతం అనే వేదాన్ని శ్రద్ధతో చదివితే మాత్రం సులభంగా అందుకోవచ్చని సూత మహాముని శౌనక మహర్షికి చెప్పి చెప్పిన సందర్భంలోని పద్యం ఇది. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖా శృంగార రత్నాకరా లోకద్రోహి నరేంద్ర వంశదహనా లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మృక్కెద త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి.
మహా కురుక్షేత్ర యుద్ధం అయిన తర్వాత కృష్ణుడు పాండవుల్ని కలుసుకోవడానికి వెళ్తాడు. ఎందుకంటే అశ్వత్థామ ఒక దుష్ట కార్యం చేసి ఉప పాండవుల్ని సంహరిస్తాడు. వాళ్ళకి దుఃఖం చేరుతుందన్నమాట. వాళ్ళను ఓదార్చడానికి కృష్ణుడు వెళ్ళినప్పుడు ఆ ధర్మరాజు తక్కిన వాళ్ళందరూ ఆయన్ని ఆహ్వానించి కుంతీదేవి ప్రార్థిస్తుంది కృష్ణుణ్ణి. ఓ శ్రీకృష్ణ, యదుకూల అలంకార, అర్జున ప్రాణమిత్రమ, శృంగార సముద్ర, లోకకంటకులైన రాజులను దహించేవాడా, జగదీశ్వర, దేవతలను బ్రాహ్మణులను గోగణాలను ఆర్తి నుంచి తొలగించేవాడా, మోక్షప్రదాయక, కరుణాపయోనిధి, నీకు నమస్కరిస్తున్నాను, నా భవబంధాలు ఖండించు అని చెప్పి శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తుంది. ఎందుకంటే కృష్ణుడు బంధువైనా కూడా ఆ లోకోద్ధారకుడు, జగత్ స్వరూపుడు ఆయన్ని కుంతికి తెలుసు కాబట్టి ఆయన్ని ప్రార్థించి ఇహ ఈ బంధాల నుంచి నన్ను విముక్తి చేయమని చెప్పి ప్రార్థిస్తుంది.
రామకృష్ణ బావ రాజట ధర్మజుండు.
రాజట ధర్మజుండు సురరాజసుతుండట ధన్వి శాస్త్రవోద్వేక జగమైన గాండీవము విల్లట సారథి సర్వభద్ర సంయోజకుడైన చక్రియట యుగ్రగధాధరుడైన భీముడయ్యాజికి దోడు వచ్చునట యాపదగల్గుటిదేమి సోద్యమో.
కృష్ణుడు పాండవుల్ని కలవడానికి వెళ్ళినప్పుడు ధర్మరాజు ఈ కురుక్షేత్ర యుద్ధం మూలాన చాలా మందిని నశింపజేశానని చింతపడుతుంటాడు, శోకిస్తుంటాడు. ఆ ఆ శోకం తీర్చడానికి కృష్ణుడు అనేక మార్గాలు ప్రయత్నిస్తుంటాడు. ఆ సందర్భంలో భీష్ముడు అంపశయ్య మీద ఉంటాడనమాట. ఒకసారి భీష్మ పితామహుని కలుసుకుని వద్దామని చెప్పి అందరూ వెళ్తారు. సో భీష్ముడు ఈ పద్యం పాడాడు. దీని తాత్పర్యం ఏంటంటే, కన్నెర్ర చేస్తే చాలు సాగరాలన్నింటినీ ఏకీకృతం చేయగల ధర్మతనయుడు శాసించే రాజుగా ఉన్న, దేవేంద్రుని అంశచేత ప్రభవించిన అర్జునుడు ధనుర్ధారిగా ఉన్న, ఖాండవదహన సమయంలో అగ్నిదేవుడు మెచ్చి ఇచ్చిన శత్రువుల గుండెలలో దడ పుట్టించే గాండీవం విల్లుగా ఉన్న, సర్వమంగళ విధాయకుడైన శ్రీహరి రథసారథిగా ఉన్న, భయంకర గదాయుధధారి అయిన పవనపుత్రుడు యుద్ధానికి కొండంత అండంగా ఉన్న, పాండులైన పాండవులైన మీరు ఇక్కట్టుల పాలగటుకు తప్పలేదు కదా, ఎంత ఆశ్చర్యమో కదా అని చెప్పి చింతిస్తున్నాడు. అంటే ఇన్ని సామర్థ్యాలున్న మనుషులకే ఎందుకంటే వాళ్ళ పిల్లలు చనిపోయారు, వాళ్ళందరూ దుఃఖంలో ఉన్నారు. సో ఇలాంటి సామర్థ్యాలున్న మనుషులకే కష్టాలు వస్తాయి కదా, కాబట్టి ఎంత ఆశ్చర్యం అని చెప్పి తను చింతిస్తున్నాడు.
అయరింఖాముఖధూళిధూసుర పరిన్యస్తాల కోపేతమై రాయజాత శ్రమతోయ బిందుయుతమై రాజిల్లు నిమ్మోమితో జయముం బాదునకిచ్చు వేడుకనని నా శస్త్రాహతింజాలనో నొచ్చియున్ బోరించు మహానుభావమదిలోంజింతింతు నశాంతమున్.
ఇది కూడా భీష్ముడు చెప్పిన పద్యమే. దీని తాత్పర్యం ఏంటంటే, అందమైన ముఖం గుర్రాల కాలిగిట్టల నుండి పైకి లేచిన దుమ్ము పైకి వ్యాపించి ఉండగా రంగు చెదిరిపోయి వింత కాంతులతో మెలిసే ముంగురులు కూడా కళావిహీనమైనాయి. రథాన్ని వేగంగా నడపడం వల్ల ముఖమంతా చెమట బిందులు వ్యాపించాయి. ముఖంపై చెమటతో తడిసి దానిపై బూడిద రంగు, అటుపై శోభను మరుగుపరిచే ముంగురులు. ఎంత శ్రమపడ్డావయ్యా. ఇది కృష్ణుడిని యాక్చువల్గా ప్రైజ్ చేస్తున్నాడు యుద్ధంలో సీక్వెన్స్ని చెప్తూను. ఎంత శ్రమపడ్డావయ్యా. ఇక అర్జునుడు నా బాణ ప్రహారాలకు తట్టుకోలేక మిక్కిలి ఆవేదనను అనుభవించాడు. కవచం చీలిపోయి తీవ్ర బాధకు గురి అయ్యాడు అర్జునుడు. అయినా అర్జునికి యుద్ధరంగంలో విజయం కలిగించాలని ప్రోత్సహించి పూరించావు. అట్టి విజయమోహనం రూపం నా మనసులో ఎల్లప్పుడూ సుస్థిరమై ఉండుగాక అని కృష్ణుణ్ణి ఆ ప్రార్థిస్తున్నాడు.